Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ కథ ఏంటి తెలిసిన? ఆహా అబ్బా, ఎందుకు ఏమిటి ఎలా అడగకుండా వినండి కథ. విన్నారా? ఎందుకు ఏమిటి ఎలా అని వినకుండా ఆహా అబ్బా అనే కథ వినండి. స్కిప్ చేయకుండా వినండి. విని ఎలా ఉందో, ఎంత తెలివైన కుర్రాడో ఇందులోని ఆ కథ అంతా విని కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కామెంట్లు మర్చిపోకండి, లైక్ మర్చిపోకండి. ఓకేనా? పదండి, ఇది కథలోకి వెళదాం. అనగనగనగా ఒక ఊర్లోని ఒక పిసిని కొట్టు అతను ఉండేవాడు అనమాట. చాలా పిసినారు వాడు. అతను తినడు, తాగడు, పెళ్ళ పిల్లలకి పెట్టడు, పక్క వాళ్ళకి ఇవ్వడు, అంత పిసినారు వాడు. అతని దగ్గర ఎవ్వరూ పనిచేయడానికి ఒప్పుకోరు. ఒప్పుకోపోయేసరికలేనేమో అలాగ విచారిస్తూ ఉంటాడు, ఎలాగా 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 ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతట్లోనేమో ఇంకో పక్క ఊరు నుంచిను ఒక అబ్బాయి వస్తాడు. చిన్న కుర్రాడు, అమ్మా నాన్న చనిపోతారు. చనిపోతే పాపం వస్తాడు ఇక్కడికి. ఈ ఊరు వెతుక్కుంటూ పని వెతుక్కుంటూ వస్తే ఇతని దగ్గరికి వెళ్తాడు. సేటు సేటు నేను నీ దగ్గర పని చేస్తాను. ఖుషి అయిపోతాడు సేటు. అబ్బా నా దగ్గర పని చేస్తావా, రా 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 అని పెట్టుకుంటాడు. నీకు నెలకి 1000 రూపాయలు జీతం ఇస్తాను, ఓకేనా? నేను చెప్పిన పని అంతా నువ్వు చెయ్యాలి. చేసిన తర్వాత ఇంకొక కండిషన్ మట్టుకుంది నువ్వు నీ దగ్గర, నీకు నేను చెప్తున్నాను ఏంటంటే, నేను ఏదైనా పని చెప్పానుకో, ఎందుకు ఏమిటి ఎలా ఈ మూడు అడగకూడదు అని చెప్తాడు. సరే సేటు, అడగను, చేస్తాను, నాకు పనే ముఖ్యంగా తప్ప ఇవన్నీ అవసరం లేదు అని చెప్తాడు. అయిపోయిన తర్వాత అతను ఒక రోజు ఇలాగాను రోజు పని చేయించుకుంటూ ఉంటాడు. వాడు ఇంకా చెప్పాడు, ఆ సేటు ఏం చెప్పాడు, నీకు 1000 రూపాయలు ఇస్తాను, అకామిడేషను తిండి అన్నీ నేనే పెడతాను, నా ఇంట్లోనే ఉండంటే ఇంకా ఖుషి అయిపోతాడు ఈ పిల్లడు. అబ్బా నాకు వసతి ఇస్తున్నాడు, భోజనం పెడుతున్నాడు, ఇంకేమీ లేదు, అయితే నాకు ఇంకా 1000 రూపాయలు నెలకి మిగులే కదా, నేనేమన్నా చక్కగా ముందు ముందు వ్యాపారం చేసుకోవచ్చు, ఇలా కలలు కంటూ ఉంటాడు. అయిపోతుంది, నెల అయిపోతుంది. నెల అయిపోయింది, సేటు సేటు నాకు 1000 రూపాయలు ఇచ్చేవా అంటాడు. ఏమిటా నీకు 1000 రూపాయలు, ఏం చేస్తావురా, 1000 రూపాయలు పట్టుకెళ్తావు, ఖర్చు పెడతావు, 5 నిమిషాల్లో అయిపోతుంది. బట్టలు చూడు, నువ్వు చూడు ఎలా ఉన్నావు, చిరిగిపోయిన బట్టలు, పిచ్చివాళ్ళ ఉన్నావు, ఒక 3 నెలలు కష్టపడ్డావు అనుకో 3000 అవుతాయి, మంచి బట్టలు కుట్టించుకోవచ్చు, అన్నీ చేసి చక్కగా అంటే, అబ్బా నా సేటు ఎంత మంచివాడో, నన్ను ఎంత బాగా చూసుకుంటున్నాడో, నా గురించి ఎంత ఆలోచిస్తున్నానని, అలాగే సేటు అలాగే సేటు అని మళ్ళీ వెళ్ళిపోతాడు. అలా అవుతాయి 3 నెలలు వేసారు, సేటు సేటు నాకు 3000, 3 నెలలు అయిపోయిందిగా 3000 ఈ సేటు అని. ఏంట్రా 3000కి ఏమొస్తుందిరా, ఇస్తాను నేను, పట్టుకెళ్తావు, ఖర్చు పెడతావు, బట్టలు కుట్టించేసుకుంటావు, అయిపోతుంది. అలా కాదు, నువ్వు ఒక సంవత్సరం పని చేయరా అంటాడు. సంవత్సరం పని చేయాలా అనేసి, సరే సంవత్సరం పని చేసావు అనుకో నీకు డబ్బులు బాగా వస్తే అప్పుడు చిన్న షాప్ పెట్టుకుంది కానీ అంటాడు.
సరే అబ్బా నిజంగా సేటు అంటే సేటు, ఎంత మంచి సేటు, నాకు ఎంత అదృష్టం ఉంటే ఇలాంటి సేటు దొరికాడు అనుకుని సరే సేటు అని వెళ్ళిపోయి మళ్ళీ అతను చెప్పిన పని అంతా చేస్తూ ఉంటాడు, అయిపోతుంది. సంవత్సరం అయిపోయిన తర్వాత మళ్ళీ సేటు సేటు నాకు 12,000 వస్తాయి అంటే, ఏమిటి చేస్తావురా 12,000 నువ్వు, నీ మొహం అది ఖర్చు పెట్టేస్తావు, అలా కాదు నువ్వు ఒక 3 ఏళ్ళు నా దగ్గర పని చెయ్యి, నీ మంచి పిల్లని చూసి పెళ్లి చేస్తాను, షాప్ పెట్టుకుంది కానీ అని చెప్తాడు. సరే సేటు, నా సేటు నిజంగా నా గురించి నా అమ్మ నాన్న లేకపోయినా సేటు ఇంతకు నా గురించి ఆలోచిస్తే ఓకే సేటు అంటాడు, వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి అలాగే పని చేసుకుంటూ ఉంటాడు. వెళ్ళిపోకుండా అలా పని చేసుకుంటూ ఉంటాడు సేటు దగ్గర భరోసా అయిపోతుంది. 3 ఏళ్ల తర్వాత మళ్ళీ వెళ్తాడు. సేటు సేటు 3 ఏళ్ళు అయిపోయింది, నా పైసలు నాకు ఇయ్యి మా అని చెప్పంటాడు. అంటే నీకు ఎందుకురా నీకు ఇప్పుడు పైసలు, 5 ఏళ్ళు చెయ్యి, 5 ఏళ్ళ తర్వాత నీకు మంచి పిల్లల్ని ఇస్తాను, ఇప్పుడు పెళ్ళి ఇప్పుడు డబ్బులు ఇచ్చానుకో పెళ్లి చేసుకుంటావు, షాప్ పెడతావు, కానీ షాప్లో వస్తువులు ఉన్నాయి, నీ దగ్గర డబ్బులు ఎక్కడ సరిపోతాయి, అన్ని డబ్బులు రావు కదా ఇప్పుడు, అందుకని 5 ఏళ్ళు చెయ్యి, 5 ఏళ్ళ తర్వాత. అప్పుడు ఈ కుర్రాడికి డౌట్ వచ్చేస్తుంది, అమ్మాయి సేటు ఏదో నన్ను మోసం చేస్తున్నాడని గబగబ ఊర్లోకి పరిగెట్టెళ్ళి అందరి ఊర్లో పెద్దవాళ్ళందరినీ పిలుచుకొని వస్తాడు. పిలుచుకొచ్చి ఇక ఇలా చేశాడు సేటు 3 ఏళ్ళ నుంచి అంటే వెంటనే ఊర్లో పెద్దలు ఊరు జనాలందరూ వచ్చి వీడిని తిడతారు, ఈ పిసిని కొట్టువాడిని. ఏమి బుద్ధి లేదా, చిన్న కుర్రాన్ని తెచ్చిపెట్టుకున్నావు, 1 నెల అన్నావు, 6 సంవత్సరం అన్నావు, 2 సంవత్సరాలు అన్నావు, 3 సంవత్సరాలు చేయించుకున్నావు, ఆ పిల్లాడి డబ్బులు అబ్బాయికి ఇచ్చేయచ్చు కదా అందరూ అరుస్తారు. సరేనా, కానీ నేను వాడికో సరే ఇచ్చిస్తాను, కానీ నేను వాడికో షరతు పెట్టాను, ఏంటంటే ఎందుకు ఏమిటి ఎలా అడగద్దన్నాను, కాబట్టి ఆఖరిగా ఒక్క పని చెప్తాను, ఆ పని చేసుకునిరా అని చెప్తాడు. అది అలాగే సేటు చెప్పండి అంటాడు. నాకు ఆహా అబ్బా తీసుకురా అని చెప్తాడు. ఆహా అబ్బా తీసుకురావాలి, అదేమిటి, అది ఎలా వస్తుంది, అదేమిటి సేటు అని అడుగుతుంటాడు. ఊర్లో వచ్చిన వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతుంటారు, ఎందుకు ఏమిటి అలా అడగకూడదు కదా, అందుకని అందరూ ఆశ్చర్యపోతుంటారు. సరే బయలా వెళ్ళిపోతాడు. పాపం దిగాల మొహం వేసుకొని ఉంటే ఊర్లో ప్రజలందరూ పిలిచి, అలా కాదు, ఈ పక్క ఊర్లో దగ్గరలో నేను సుబ్బయ్య అనుతున్నాడు, అతని దగ్గరికి వెళ్ళు, ఈ మొత్తం ఈ చుట్టుపక్కల అన్ని గ్రామాలకి అతనే బాగా తెలివైనవాడు, నీకు మంచి ఉపాయం చెప్తాడు అంటే ఎలాగ వెళ్ళాలంటే, అప్పుడు నాకు కాలినడకలేదు, ఇలా వెళ్ళు, ఇలా వెళ్ళామనుకో ఆ ఊరు వస్తుంది, ఆ ఊరికి వెళ్ళి సుబ్బయ్య అని అడుగు అంటే సరే అంటాడు. పరిగెట్టుకుంటూ వెళ్ళేసరి రాత్రి అవుతుంది. రాత్రి అయితే సుబ్బయ్య గారి ఇల్లు కనుక్కుంటాడు, తలుపు కొడతాడు. ఏంటి నువ్వెవరు బాబు, ఏమిటి అలా చెమటలు కక్కుకుంటూ ఇలా వచ్చావు ఇంత రాత్రి ఏమిటి ఏమిటంటే, సుబ్బయ్య గారు, సుబ్బయ్య గారు ఇలా నాకు సేటు చేసిన మోసం అంతా చెప్పిస్తాడు. చెప్తాను, సరే అయితే నువ్వేం కంగారు పడుకు, నీకు మంచి ఉపాయం చెప్తాను, వాడు పిసినిగొట్టువాడు, నీకు డబ్బులు ఇవ్వడు, నీకు మంచి ఉపాయం చెప్తాను, కానీ నువ్వేం చేస్తావు తెలిసిన అని ఇప్పుడు మా అని వాళ్ళ ఆవిడని పిలిచి అన్నం పెడతా మా ఆవిడ, అన్నం తిని హాయిగా ఒక గంట రెస్ట్ తీసుకో, నువ్వు పొద్దున్న లేచి వెళ్దు కానీ అంటే నాకు ఇప్పుడు అన్నం వద్దు ఏం వద్దు సుబ్బయ్య గారు, నాకు ఇచ్చి నాకు ఏదో ఉపాయం చెప్పండి నేను పారిపోతానంటే, కాదు నిదానంగా, నిదానమే ప్రధానం, నువ్వు ఉండు నేను చేయిస్తాను, నీకెందుకు నీ డబ్బులు నీకు వచ్చేటట్టు నేను చేస్తాను, నీకెవరూ లేడని వాడు అనుకుంటున్నాడు, నీకు నేనున్నాను కదా అంటాడు. సరే సేటు అంటాడు, కూర్చుంటాడు. పాపం ఆ భార్య అన్నం పెడుతుంది, తింటాడు. తిన్న తర్వాత ఏమో అతను పడుకొని లేచేసరిలా రెండు కుండలు ఇస్తాడు. ఒక కుండకేమో మూతికేమో తెల్లగుడ్డ కడతాడు, ఒక కుండ మూతికేమో ఎర్రగుడ్డ కడతాడు. ఈ చెప్తాడు ఆ కుర్రాడికి, ఈ రెండు కుండలు ఇలా పట్టుకొని వెళ్ళు, పట్టుకొని ఇలా రెండు చేత్తో పట్టుకొని వెళ్ళు, పట్టుకెళ్ళి ముందు ఆ సేటుకి ఏం చేస్తావు తెలుసా, తెల్లకుండ ఇయ్యి, తెల్లకుండ ఇచ్చేసి తర్వాత ఎర్రకుండ ఇయ్యి అన్నాడు. సరే అండి, అది ఏంటి సార్, ఏంటి సార్ సుబ్బయ్య గారు ఇలా ఇందులో ఏమున్నాయంటే, అవన్నీ నీకు ఎందుకు, నేను చెప్పిన పని చేయి, నీ డబ్బులు నీకు వస్తాయి, నీకు రాకపోతే నేను ఉన్నాను కదా, నువ్వు ఎందుకు అలా ధైర్యపడతావు అంటే సరే అని వెళ్తాడు. రెండు కుండలు ఇలా పట్టుకొని వెళ్తూ ఉంటాడు. ఊర్లోకి వెళ్ళేసరికి అందరూ ఏమిటా కుండలు ఏమిటా అంటే, ఏమో సుబ్బయ్య గారు ఇచ్చారు, నేను పట్టుకొని వస్తున్నాను, నాకు తెలీదు నాకు తెలీదు అంటాడు. ఏమిటా కుండలు అంటే నేను తెలీదు తెలీదు అంటాడు. ఇలా రెండు కుండలు ఇలా పట్టుకొని పాపం రెడీ. ఊర్లో జనం అంతా విచిత్రంగా చూస్తారు, ఈ కుండలు ఏమిటి, తెల్లగుడ్డ ఎర్రగుడ్డ కట్టున్నాయి, ఇదంతా ఏమిటైపోతుంది, ఎందుకు ఇలాగ అవుతుంది, ఏమిటవుతుందో అని అందరికీ ఆశ్చర్యం, కుతూహలం. ఏముంటుంది ఆ కుండలో, ఏముంటుంది ఆ కుండ నాకు తెలియదు అంటాడు. నిజంగా అబ్బాయికి తెలియదు కదా, నాకు తెలియదు అంటాడు. ఈ ఊరి జనం అంతా ఈ అబ్బాయి వెనకాతలు వచ్చేస్తారు ఈ సేటింటికి. సేటింటికి రాగానే సేటు సేటు నేను పట్టుకొచ్చాను ఇదిగోటి అంటాడు. ఇదిగోటి అంటే ఏంటి ఏది ఏమిటి అంటే తెల్లకొండ ఇస్తాడు. తెల్లకొండ ఇచ్చేస్తాను, ఇందులో ఏముంది అంటాడు. ఏమో సేటు మీరే చూడండి, కొండ అయిపో మూత ఇప్పి నాకు తెలియదు అంటాడు. ఆ మూట ఇప్పి చూస్తారు కదా, మూత పైన తాడు కడతారు కదా, ఇప్పి చూస్తారు కదా, ఇలా సీతాకోక చిలుకలు రంగురంగులుగా రవ్వలల్లా ఎగురుతూ ఉంటాయి. అప్పుడు అతను అంటాడు, హాహా ఎంత బాగున్నాయి అంటాడు. సేటు ఆహా ఇచ్చాను కదా అంటాడు. అప్పుడు మరి కుర్రాడు. సరే రెండో కొండలో ఏముందంటే, ఏమో సేటు ఇప్పి చూసుకో అంటాడు. రెండో కొండ ఇప్పుతాడు. అందులో ఏమీ లేవు కదరా, ఇందులో ఏముంటున్నాయి, నాకు అబ్బా లేదు, ఏమీ లేదు ఇందులోని, ఏముంటున్నాయి అంటాడు. ఓ ఏమో సేటు చూడు సేటు చూడు సేటు అంటాడు. అప్పుడు సరే ఏముందో అని చేయి పెడతాడు అందులో. అందులో ఇంత తేలు ఉంటుంది, తేలు కుట్టిస్తుంది, ముక్క పీకి పెడుతుంది తేలు. కుట్టేసరికల్లా అబ్బా అంటాడు సేటు. ఆహా అబ్బా ఇచ్చేసాను కదా నీకు, నాటు పైసలు నాకు ఇచ్చాను. అప్పుడు ఊర్లో ప్రజలంతా ఈ అబ్బాయికి సపోర్ట్ చేస్తారు. సపోర్ట్ చేసి నీకు ఇచ్చాడు కదా, ఆహా అబ్బా చూపించాడు కదా, ఇంకా నువ్వు అబ్బాయి డబ్బులు అబ్బాయికి ఇచ్చే అంటాడు. అప్పుడు వాడు సేటు డబ్బులు ఇచ్చేస్తే ఇతను ఆ డబ్బులు పట్టుకొని వచ్చేసి చక్కగాను వ్యాపారం పెట్టుకొని పెళ్లి చేసుకొని సంసారంతో చక్కగా పిల్ల పాపలతో సుఖంగా ఉంటాడు. ఇదండి ఆహా అబ్బా కదా. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, మర్చిపోకండి. చాలా బాగుంది కదా. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కామెంట్ మర్చిపోకండి, లైకింగ్ మర్చిపోకండి. Thank you, bye.